ఒక
మిమ్మల్ని గతంలో జైల్లో వేశారు కాబట్టి మీ కూతురి నిశ్చితార్థ రోజు నెంబర్ వన్, నెంబర్ టూ మొన్న అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇవన్నీ ప్రతీకారం తీసుకున్నారు. రేవంత్ సీఎం రేవంత్ రెడ్డిది ప్రజాపాలన కాదు ప్రతీకార పాలన అన్న వారికి ఏం చెప్తారు?
నేను ఏంది చెప్పాను, అవగాహన రాహిత్యం అని చెప్తా. దేవుడు అనేటోడు ఒకడు ఉంటాడు, ప్రకృతి అనేది ఒకటి ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తుంటా. నా బిడ్డ పెళ్ళికి రాకుండా వేస్తే ఆయన బిడ్డను తీసుకొని పోయి జైల్లో వేసిండు. ఓ తండ్రికి అంతకంటే శిక్ష ఇంకేం కావాలా? నువ్వు నడపలేవు నువ్వు నడపలేవు అని అంటే కేసీఆర్ నడవకుండా బోర్లో పడ్డాడు. అర్థమైంది కదా. ఇప్పుడు నడవాలంటే ఆయన కట్టెనో ఏదో పట్టుకొని తిరగాల్సి వస్తుంది. సో ప్రకృతి అనేది ఉంటుంది. అతిగా వ్యవహరించిన ఎవరికైనా అదే జవాబు చెప్తాను, నేను చెప్పాల్సిన పని లేదు. నేను నాకు ఇంత పెద్ద బాధ్యత ప్రజలు ఇస్తే గీ ఈ పనికిమాలలో పిలిపి తిరగాలతో నాకేం పంచాయతీ? ఎవడు వాళ్ళంతా, ఎవరు వాళ్ళు, ఏంది వాళ్ళు, వాళ్ళ స్థాయి ఏంది, వాళ్ళు ఏంది, వాళ్ళ మీద నేను కక్షతోని సాధించంత స్థాయి వాళ్ళకుందా? ఏ రకంగా వాళ్ళు నాకు పోటీదారులు?
సీఎం గారు, ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూనే దానికి సంబంధించి వస్తున్న వార్తలు చూస్తే ప్రతి ఒక్కళ్ళు భయపడేలాగా, అంటే వ్యక్తిగత వివరాలు విన్నారు, ఆడవాళ్ళని వేధించారు. ఈ వార్తలన్నీ చూసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇదేంటి ఇంత దారుణమా? ఈ మొత్తం ఫోన్ ట్యాపింగ్ ఇష్యూకి సంబంధించి ఇష్యూస్ అన్నీ డిస్క్లోజ్ చేసి జనానికి ఏం జరిగిందో ఎప్పటికల్లా మేము ఒక అఫీషియల్
డెఫినెట్గా అసెంబ్లీ టైంకి, ఎందుకంటే ఇప్పుడు జూన్ ఫోర్త్ వరకు ఎలక్షన్ కోడ్ ఉంది. జూన్ ఫోర్త్ లోపల నేను అధికారులను పిలిచి అఫీషియల్గా రివ్యూ చేయలేను. ఈ అఫీషియల్ రివ్యూ చేసి వాళ్ళు ఏం ఇన్వెస్టిగేట్ చేసిండ్రో నాకు వాళ్ళ రిపోర్ట్ ఇవ్వకు, నివేదిక ఇవ్వకుండా నేను ప్రజలకు ఏం చెప్పదలుచుకోలే. ఇవాళ టీవీలలో పేపర్లలో వస్తున్న వార్తలు వాళ్ళ సోర్స్ ఏందో నేను అడగదలుచుకోలేదు. ఎందుకంటే మీకు అందరికీ మీకు రకరకాల సోర్స్లు ఉంటాయి. అంటే అఫారిటీస్ అనే ఫ్యాక్ట్ are అంటే అది నిజమెంత నిర్ధారణ ఎంత అనేది నాకు తెలీదు. నేను కూడా కొన్ని వార్తలు పేపర్లలో టీవీలలో చూస్తున్నా. నేను అఫీషియల్గా అధికారులను పిలవాలన్నా ఈ కోర్టు సమయంలో వాళ్ళని పిలిస్తే అది వేరే అనవసరమైన రాద్ధాంతానికి చర్చకు దారితీస్తుంది అనే ఉద్దేశంతో నేను డీటెయిల్స్ కనుక్కోలేదు. డెఫినెట్గా ఎలక్షన్ కోడ్ అయిన ఎంబడే ఈ టెలిఫోన్ ఫస్ట్ ఎస్ఐబి ఆఫీస్లో ప్రభుత్వం యొక్క ఆస్తులు ఏవైతే మాయమైనవో అక్కడి నుంచి మొదలవుద్ది. అక్కడి నుంచి ఇది ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో నాకు తెలీదు. ఎందుకు ఈ అధికారులు కొంతమంది వ్యక్తులు దేశం విడిచి బయటికి పోయినరో నాకు తెలీదు. నిజంగా వాళ్ళ ఆరోగ్యం బాగాలేకపోయిరా, కేసులో ఇన్వాల్వ్ అయిపోయిరా, కొన్ని టీవీ ఛానళ్ళు కూడా మిస్సింగ్ ఉన్నారు, పోలీసు వాళ్ళు ఏదో లుకౌట్ నోటీస్ ఇస్తామంటుండ్రు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నేను అఫీషియల్గా రివ్యూ చేయలేదు, అఫీషియల్గా నేను డిస్క్లోజ్ చేయలేను. ఒకసారి ఇది పూర్తి అయిన తర్వాత వాటి అన్నిటిని కూడా వాళ్ళ నుంచి నివేదిక తీసుకున్న తర్వాత ఆ నివేదికను ప్రజలకు చెప్పగలిగింది ప్రజలకు చెప్తాం, కోర్టుకు చెప్పగలిగింది కోర్టుకు చెప్తాం. ఎందుకంటే ఒక క్రైమ్ జరిగినప్పుడు అది కోర్టు అండర్లో ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు సీజ్ చేసింది ఏమేమి కోర్టుకు సబ్మిట్ చేసిండ్రు, కోర్టు నుంచి మళ్ళీ వాటిని వెనక్కి తీసుకొని ఏం ఎగ్జామిన్ చేసిండ్రు, దీని విచారణ ఏ ఏ రకంగా జరుగుతుంది, ఏ స్థాయిలో ఉందనే పూర్తి సమాచారం నా దగ్గర లేదు. ఇప్పుడు తీసుకోవడానికి కూడా అవకాశం లేదు.